హలో అండి, నమస్తే. Laya Vantinti Muchatlu ఛానల్కి స్వాగతం. మాఘమాసంలో ప్రతి సంవత్సరము శాతవాహన నగర్ ఉమామహేశ్వర ఆలయము నుండి మహదేవపురంలో ఉన్న అన్నపూర్ణాదేవికి సారె ఇస్తారండి. నిన్న ఇవ్వటం జరిగింది. మా గుడిలో లేడీస్ అందరూ కూడా అమ్మవారికి పట్టుకు వెళ్ళవలసిన వస్తువులన్నీ ఇలా వ్యాన్లో పెట్టిస్తున్నారు. ఈ వ్యాను మహదేవపురం గుడివారే పంపిస్తారండి, ప్రతి సంవత్సరము పంపిస్తారు. ఆ వస్తువులన్నీ వ్యాన్లో పెట్టుకుని లేడీస్ అందరూ కూడా ఇలా ఎక్కి వెళతామండి. ఇదిగోండి మాతా యోగాన్నపూర్ణేశ్వరి ఆలయము మహదేవపురం. ఈ గుడిలో ప్రతిరోజు అన్నదానం చేస్తారండి. అందుకుగాను మా శివయ్య నుండి కానుకగా ప్రతి సంవత్సరము రథసప్తమి ముందు ఈ గుడికి బియ్య బస్తాలు, పప్పులు, అంటే భోజనాలకి కావలసిన వస్తువులన్నీ కూడా తీసుకురావటం జరుగుతుందండి. సారెగా ఇక్కడ గుడివారు మాకు మేళ తాళాలతో అమ్మవారిని తీసుకువచ్చి మేము పట్టుకు వెళ్ళిన వస్తువులన్నీ కూడా పట్టుకుని ఇలా తీసుకువెళతారండి గుడి లోనకి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి ఆ వస్తువులన్నీ కూడా అమ్మవారి ముందు పెడతారనమాట. ప్రతి సంవత్సరము ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయని ఇప్పటి జనరేషన్కి తెలియకపోవచ్చండి. కానీ శాతవాహన నగర్ ఉమామహేశ్వర ఆలయంలో జరిగే ప్రతి పూజా కార్యక్రమంలో ఈ లేడీస్ అందరూ పాల్గొంటారండి. ఇప్పుడు మీరు చూస్తున్న లేడీస్ అందరూ కూడా శాతవాహన నగర్ గుడి నుండి వచ్చిన వారేనండి. ప్రతి సంవత్సరము వచ్చి ఇలా ఇస్తారు. అంటే అన్నదానానికి కావలసిన వస్తువులన్నీ కూడా ఈ లేడీస్ అందరూ ఎవరికి తోచినవి వారు తీసుకురావటం జరుగుతుందండి. అవన్నీ కూడా వ్యాన్లో పెట్టుకుని తీసుకువచ్చి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి సంవత్సరము జరిగే ప్రాసెస్సేనండి. నేను ఇంతకుముందు వీడియోస్ కూడా పెట్టాను, ఒక్కసారి వాటిని కూడా చూడండి. ఇలాంటి పూజా కార్యక్రమాలు చూడటానికి అదృష్టం కూడా ఉండాలండి. నిజంగా ఈ లేడీస్ అందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొంటారనమాట. ఈ వ్యాన్లో రావటం కూడా చాలా సరదాగా అనిపించిందండి. అమ్మవారిని తలుచుకుంటూ వ్యాన్లో చాలా సరదాగా వచ్చాము. ఇదిగోండి అమ్మవారు తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టారు. అంటే బియ్య బస్తాలు అలా బరువైనవి అన్నీ కొంచెం అవతలగా పెట్టారండి. ఈ గుడివారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారండి. మా అందరికీ కూడా గోత్ర నామాలతో పూజలు జరిపించారు. చాలా బాగా చేశారండి. ఈ పుష్పాలు కూడా మా గుడివారు తీసుకువచ్చినవేనండి. ఇదిగోండి ఐటమ్స్, బియ్య బస్తాలు, అరటి గెలలు అన్నీ కూడా అక్కడ పెట్టారు. ఇక్కడ కూర్చున్న లేడీస్ అందరూ కూడా మా గుడి నుండి వచ్చిన వారేనండి. మా గుడిలో జరిగే ప్రతి కార్యక్రమంలో ముందుండి జరిపిస్తారు ఈ లేడీసు. ఇదిగోండి ఇక్కడ చీర, పుష్పాలు అన్నీ కూడా అమ్మవారికి ఇస్తున్నారండి. అంటే మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఒక తాంబూలంలో పెట్టి ఇక్కడ పూజారి గారికి ఇస్తున్నారు. పూజారి గారు ఇవన్నీ లోనకి పట్టుకు వెళ్ళి అమ్మవారి ముందు పెట్టారండి. ప్రతి సంవత్సరము వస్తాము. ఇంతకుముందు నేను వీడియోస్ కూడా పెట్టానండి, ఒక్కసారి చూడండి. ఈ గుడిలో జగన్ గురూజీ గారు ఉంటారండి. ఈ రోజు లేరు. నేను ఇంతకుముందు వీడియోస్లో వారిని చూపించాను. చాలా బాగా చేస్తారండి. అన్నపూర్ణాదేవి అవటం వల్ల ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తారండి. అన్నదానానికి కాను మా శివయ్య నుండి కానుకగా బియ్య బస్తాలు ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ ప్రతి సంవత్సరము జరుగుతుందండి. వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ భోజనాలు పెట్టి పంపించారండి. మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి, ఇక్కడ భోజనాలకి కూర్చున్నామన్నమాట. Please subscribe my channel. Thank you.